ఇవాళ వీడియో తీస్తుంది. అందులో ఉన్న వాళ్ళు కాదు, ఆ వీడియోలు పెడతారు మళ్ళా.
అలా మాట్లాడమంటే మాట్లాడకపోతే
ఆయనకి పోయి తల్ల
పోతున్నాయి, ఏం లేదు కదా, ఇంటికి వెళ్ళిపోతుంది.
అంటే నేను అదే అందుకు అన్నకు ఫోన్ చేసిన, మీ వాళ్ళకి ఫోన్ చేసిన, వాళ్ళకి ఫోన్ కలవలేదు. అన్న మీకు కలిసింది. నాకు మీ పాత ఈ నంబర్కి అయితే కలవలేదు.
అదే కలవలేదట, చిన్నోని చేసినవాట కదా,
రామని మళ్ళీ రామ్ నంబర్ చిన్నగా చేసిన, మళ్ళీ చేసి చెప్పిన.
చిన్నోడే చెప్పిండు అన్న ఫోన్ చేసి నిలిచిపోయింది ఈడ.
అదే. నడు.
నేను దోమకొండకు వచ్చి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అవుతుంది. నాకు ఏం లేదు, ఇల్లు లేదు, జాగా లేదు, భూమి లేదు. ఎంతమంది దగ్గరకు పోయినా నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. ఇన్ని పేపర్లు ఇచ్చినా కానీ అన్నీ అటు పక్కకు పడేసిండ్రు. సర్పంచ్ని అడిగిన నాదేం లేదమ్మన్నాడు. వాళ్ళని అడిగిన ఆగాలమ్మ పంచుతామన్నారు.
దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి రండి, దూరం ఉంటారు.
వీళ్ళని అడిగిన ఆగాలమ్మ పంచుతా ఇస్తా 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 అంటారు.
పోతున్నాయి కదా.
ఓట్లు అయిపోయినాక ఇస్తామన్నారు. ఓట్లు అయిపోయేదాకా చూసిన, ఓట్లు అయిపోయినాక పోయి అడిగితే కూడా మా ఇప్పుడు మంచమమ్మ ఇంకా టైం ఉందన్నారు. మా ఇల్లు కిరాయి అయినా మాకు యాష్టకు వచ్చి నేను పోయేది కరువు పనికి. కరువు పని పైసలు ఎప్పుడు పడతాయో ఎప్పుడు పడాయో తెలియదు. నా కొడుకు ఆటో నడుస్తుందామంటే బస్సులు ఫిరేసిర్రు, అవి ఆటో నడుస్తలేదు. ఇల్లు కిరాయి కట్టలేక బాధకు సామాను బయట పడేస్తే వచ్చి డబుల్ బెడ్రూమ్లలో ఉన్నా. ఉంటే మొన్న వచ్చి ఇద్దరు సార్లు వచ్చి కూడా బెదిరించిపోయారు, పోలీస్ స్టేషన్కి ఇస్తాం కేసు చేస్తామంటే. అట్లా కూడా పోతే పోతా కేసు ఎట్లా చేస్తారో చేయండి, మేము దొంగతనం చేస్తలేము, లంగతనం చేస్తలేము, మాకేం లేదు కాబట్టి మేము ఇంత సాయం చేస్తారని చెప్పి మేము వచ్చి ఇంట్లో ఉన్నాం అని చెప్పి కోరుతున్నాను. అందరి గురించి మా గురించి కూడా అంత బాగా మంది ఉన్నాము. మా గురించి మీరు అందరూ ఆలోచించి మాకు ఏదన్నా ఒక తర్వాయి చేయాలి. అందరికి దయచేసి చెప్తున్నాను.
మా నాన్న పేరు వడ్డపోషయ్య. ఈయన ఈ దోమకొండకు వచ్చి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అవుతుంది. వచ్చినప్పటి నుంచి గ్రామ పంచాయతీకి, ఎమ్మెల్యేలకు అందరికీ తిరుగుతూనే ఉన్నాడు. కానీ వాళ్ళు పట్టించుకుంటాను లేరు. అది చూసి చూసి ఇప్పుడు చనిపోయిండు. మరి ఆ రూము అందరికీ పంచి పెడతాడా లేకుంటే ఇట్లా కొంతమంది కూడా లేని వాళ్ళు బాగా బాధపడుతుర్రు. కిరాయిల గురించి కట్టలేక వాళ్ళు ఉన్నోళ్ళు లేని వాళ్ళు కూడా మస్తు తిప్పల పడుతుర్రు. మరి ఇంకెన్ని రోజులు ఈ తిప్పల మాకు లేని వాళ్ళకు కష్టాలు.
ఏ పేపర్ ఏమో
ఈ ఎమ్మెల్యేలు కూడా పట్టించుకుంటారు. అందరి దయ అందరి వల్ల మేము దయచేసి కోరుతున్నాం ఈ రూమ్లు ఇవ్వాలని.
ఇవే డబుల్ బెడ్రూమ్ల
అందరికీ నమస్కారం.
మా అమ్మ నాన్న లేరు, చిన్నప్పుడు చనిపోయింది.
మాకు పెట్టుకొని పెట్టుకొని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. నేను రేణుక.
మా కోసము మీరు చెయ్యాలి. మేము గండ్ల బెందలు నింపినాము. మాకు అందులో ఇయ్యక ఇండ్లు ఇస్తాం డబుల్ బెడ్రూమ్లలో అంటే సరే సార్ అని ఆపినాము. ఇప్పుడు పేరు వచ్చింది. పేరు వచ్చినాక గుడక మాకు పంచుతలేరు, చేస్తలేరు. ఎంఆర్ఓ సార్ దగ్గర గుడక పోయి వచ్చిన. పోయి వస్తే ఏమన్నారు, మాకు బెడ్రూమ్లు పంచుండ్రి, డబుల్ బెడ్రూమ్లు, మాకు గరీబ్ పరిస్థితి, మేము ఏడు ఉండలేకపోతున్నాము, నా పిల్లలు చిన్నగా ఉన్నారు సారు అని గుడక చెప్పిన. సరే అమ్మ మేము పంచేదాకా ఆగుండ్రి అని చెప్పిండు. చెప్తే మాకు కిరాయిలకు వాటం అవుతలేదని మేము వచ్చి ఉన్నాం. మీ దయచేసి మాకు ఇయ్యుండ్రి.
అందరికి ఒక నమస్కారం. నా పేరు శ్యామల.
గదే నేను పోయి వచ్చిన అంటున్నా కదా.
మేము ఇక్కడ ఉండబట్టి దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంది. మా అమ్మ మా నాన్న చాలా కష్టపడ్డారు, తిరిగి ఉన్నారు. నాన్న చనిపోయిండు, అమ్మ చనిపోయింది, తమ్ముడు చనిపోయిండు. వాళ్ళందరూ చనిపోయినాక కూడా మా పెళ్ళిళ్ళు అయినాయి ఇక్కడే. మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి ఊరు ఇదే మాది, దోమకొండ విలేజ్. ఇక్కడే ఉన్నాము. పిల్లలు కూడా కన్నాము, పెద్ద చేసుకున్నాము, ఇక్కడే ఉన్నాము. కట్టడానికి రూములు సరిపోతలేదు, డబ్బులు కట్టడానికి పనులు దొరుకుతలేదు, మాకు సహాయం కూడా ఎవరు చేస్తలేరు, మాకు ఎవరు అందిస్తలేరు కూడా. మాకు భర్తలు లేరు, ఒంటరిగా చేసుకుంటున్నాము, ఒంటరిగా బతుకుతున్నాము, ఒంటరిగానే ఉంటున్నాము. సార్లను అడిగినాము, ఎంఆర్ఓకు సర్పంచ్లకు అందరికి అడుగుతూనే ఉన్నాము, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఈ కాలంలో మేము ఎంతగానో తిరగాలి. ఈ కాలంలో మాకు పనులు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు. మా పరిస్థితి ఏంది మరి? డబుల్ బెడ్ డబ్బు ఇవి కట్టించిర్రు డబుల్ బెడ్రూమ్లు, మరి ఇస్తాం ఇస్తాం అనుకుంటా ఇప్పుడు ఐదారు సంవత్సరాలు అయిపోతుంది, ఇంక ఇవ్వలేదు. లాస్ట్కి వస్తుంది మాకు తిరిగి తిరిగి కాళ్ళు అలసిపోతున్నాయి, చేతులు అలసిపోతున్నాయి, పైసలు కూడా చేతులు ఉండకొచ్చింది. ఇట్లా ఎన్ని సంవత్సరాలుగా తిరగాలి? లాస్ట్కి వస్తే మేము కూడా బూడిద అయిపోవాలా? మాకు ఏం ఆధారం ఉంది, ఏముంది? మాకు ఏం గ్రూప్ లేదు, ఏది లేదు. ఎన్ని సంవత్సరాలు అంటే ఇట్లా మేము తిరుగుతాం. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని ఇంత తీసుకున్నాము భర్తలు లేక. లాస్ట్కి వస్తే సామాన్ తీస్తుర్రు, బయట ఎత్తేస్తుర్రు. మేము తీసి పెట్టుకున్నా కూడా వాళ్ళు వదిలేసుకుంటారు, తాళం వెనకాల తాళాలు వేసి వెళ్ళిపోతుర్రు. అట్లా మేము బయట రోడ్డు మీద ఎన్ని సంవత్సరాలుగా పండుకోవాలి? లాస్ట్కి వచ్చి ఇగో డబుల్ బెడ్రూమ్లలో వచ్చి ఉన్నాము. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. ఈ దోమలలోనే ఉంటున్నాం, చీకట్లోనే ఉంటాం, బోరు కాడికి వెళ్ళి నీళ్ళు ఎత్తుకొచ్చుకొని పెట్టుకొని ఉంటున్నాము. మరి మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా ఇవ్వరా? దయచేసి అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, మాకు ఈ సహాయం కోరమని చెప్పి నమస్కారం చేస్తున్నా.
మొన్న మొన్న వచ్చి బేవో సార్ తెలిసిండని,
నా ఇద్దరన్న వచ్చిర్రు సారు, ఇద్దరన్న వచ్చిర్రు. అందరు ఈ పేర్లు
ఎంఆర్ఆవు తోలిచ్చిండు.
ఎంఆర్ఓ సార్ తెలిసిండని చెప్పి
కాడికెళ్ళి రాసుకొని మాకు అందరికి ఒక దగ్గర పిలుచుకున్నారు.
వెళ్ళకపోతే కేసు చేస్తా అన్నారు.
ఒక దగ్గరికి పిలుచుకొని అందరినీ వీడియో తీసుకున్నారు, ఫోటోలు
మీకు చెప్తున్నాం కదా.
కేసు చేస్తే ఇప్పుడు కేసు చేస్తే మీరు వెళ్ళలేవమ్మా అన్నారు.
తీసుకున్నారు. ఫోటోలు తీసుకొని అందరి పేర్లు రాసుకున్నారు. సీరియల్గా అడుక్కొచ్చిర్రు. అడుక్కొస్తే ఎవరు ఉన్నారు, మీ వెనక ఎవరైనా ఉన్నారా, ఏ ఇది ఎందువల్ల ఉన్నారంటే మాకు సారు మేము కిరాయిలు కట్టలేక వచ్చి ఉన్నాము, కిరాయిలు ఏడికెళ్ళి కట్టుకోవాలా, మాకు పనులు లేవు, పాటలు లేవు, కిరాయిలు కట్టలేక వచ్చున్నాం సార్ అని మేము అన్నాం.
కొంతమంది వెళ్ళిపోయారు భయపట్టి.
అంటే మమ్మల్ని గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి సారు పంపించిండమ్మా, మీరు ఇట్లా అగదనంగా వచ్చి ఉంటే ఎట్లా, ఇట్లా ఉండొద్దు, ఇట్లుంటే మంచిగా ఉండదమ్మా, తాళాలు వలగొట్టుంటుర్రు అంట, అది ఉంటుర్రు అట్ట అంటే ఎవరు వలగొడతలేరు సారు, ఇక్కడ అందరు బాగానే ఉన్నాం, గొడవలు లేవు ఏం లేవు, మంచిగానే ఉన్నాం, నీళ్ళు అడుకొచ్చుకుంటున్నాము, పెట్టుకుని ఉంటున్నాము, బాగానే ఉన్నాము అని నేను అన్నాము.
వెళ్ళిపోవాలా కేసు
అంటే అమ్మ మీరు ఇట్లుంటే మంచిగా ఉండదు, ఎవరిని అడిగి రావలేరు చేయలేరు అంటుర్రు, ఇట్లా ఉండొద్దు మీరు, రేపు తెల్లారితే సోమవారం ఉన్నది, నాలుగు ఐదు గంటల వరకల్లా మీరు రూములు ఖాళీ చేసి వెళ్ళిపోవాలంటే సరే ఇప్పుడు మాకు రూములు దొరకాయి, దొరకాలంటే ఎక్కడంటే తిరగమన్నారు.
రేపు ఆదివారం వెళ్ళిపోవాలా, లేకపోతే కేసు చేసి పట్టిస్తామన్నారు.
మళ్ళీ సామాన్ తీసుకొని పోతే ఊరోళ్ళు ఎంకిరిస్తూనే ఉంటారు. మేము ముల్లెలు అటు ఇటు తీసుకుంటూ ఉంటే మా దగ్గర చేతిలో పైసలు లేని పుట్ల మేము ఎటంటే వెళ్ళాలా. రేపు పండుగ ఉన్నది, పండుగ అయిపోయినాక వెళ్తాము అవసరం అంటే మేము. కానీ గుడిసెలు వేసుకొని ఉండేదాకా మాకు పురస్తు, కానీ మేము మాత్రం వెళ్ళాము. వెళ్ళిపోయేటోళ్ళు వెళ్ళిపోతుండొచ్చు, కానీ మేము మాత్రం సచ్చే వరకైనా సరే ఇక్కడే ఉంటాము. మేము పానాలకైనా తెగించి ఇక్కడే నిలబడి మాట్లాడతాము, అంతదాకా పురస్తు.
సరే.
అందరికి లేక తిన్నామంటే తిండికి గతి లేక అయిపోయింది మా పరిస్థితి. అందుకే ఇక్కడ వచ్చి ఉన్నాం సారు, మాకు వెనుక ఎవరు చెప్పలేరు ఎవరు లేరు అని మేము అన్నాము. అంటే అమ్మ మీరు ఇంత గట్టిగా మాట్లాడి ఇట్లా ఉంటే మిమ్మల్ని పోలీసులు తీసుకెళ్ళి జైళ్ళల్లో వేస్తారు, జైలు శిక్ష పడుతుంది, మరి జైలు శిక్ష కావాలా మీకు, రూమ్లలో ఉంటారా వెళ్ళిపోతారా అంటే జైలుకి వెళ్ళినా మేము పర్వాలేదు, జైలుకి వెళ్ళినా వెళ్తాము మేము, సావుకైనా మేము రెడీ, కాకపోతే మాకు రూమ్ ఇస్తామన్నారు, రూములు మా గురించి కట్టిరు కాబట్టి మేము ఎక్కడ వచ్చున్నాము ఉన్నా కానీ మాకు ఏది
అరే మాకు పంపి వెనక అందరం ఉంటే బాగుంటుంది.
లీస్ట్లో మీ పేరు వచ్చిందమ్మా?
చేస్తలేరు. వచ్చింది వచ్చింది ఇక్కడే ఉన్నాము.
వచ్చిందా? ఓకే ఓకే, ఒక్క నిమిషం. అమ్మ మీ పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మి. కొంచెం గట్టిగా మాట్లాడమ్మా, కెమెరా కొంచెం దూరం ఉంది కదా.
నేను మారువేంతో చెప్పు.
మీ పేరమ్మా?
అబ్రవైన లక్ష్మి మాది. ఇక్కడనే పెళ్లి చేసుకొని ఇక్కడ మేము ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే మా భర్త ఇక్కడనే.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది దోమకొండ? సుమారు అందాదా అన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఇక్కడనే ఉంటాం.
ముప్పై నుంచి ఉంటున్నారా?
ఇక్కడనే పుట్టినాము, ఇక్కడనే మా ఆయన ఇక్కడనే పెళ్లి చేసుకున్నాము, ఇక్కడనే ఉంటాం. మాకు ఇల్లు లేదు, మా అత్తగారికి ఇల్లు లేదు, ఏం లేదు. కిరాయిల పంట ఉండి మేము సిటీలో పోయి ఉన్నాము. ఎక్కడైనా మాకు కిరాయిలు అక్కడ పెరిగినాయని ఇక్కడ వచ్చినాము.
అంటే మీ ఆధార్ కార్డు ఎక్కడ ఉంది?
ఇక్కడనే ఉంది, దోమకొండనే మాది.
దోమకొండ ఉంది.
పుట్టి నుంచి ఇదే ఊరు, ఇదే ఊళ్ళో ఉన్నది. కాకపోతే మాకు ఏం లేదు, మాకు గంటెడు భూమి లేదు, ఏం లేదు, ఏం లేదని మేము బెడ్రూమ్లోకి పెడితే బెడ్రూమ్లు కూడా రాలేవు.
మీరు డబుల్ బెడ్రూమ్కి అప్లై చేస్తారా?
అప్లై చేసినాం, లిస్టులో పేరు వచ్చింది.
దానిలో లీస్ట్లో నీ పేరు వచ్చిందా?
మా బావ రాములు గుడక ఉన్నాడు, ఆయన నీ పేరు వచ్చిందని అంటే గుడక నేను అక్కడ పోయి అడిగితే వచ్చిందని అన్నారు. అది ఇంక ఇంతవరకు రాలేదని డబుల్ బెడ్రూమ్ కాడికి మరి అందరు పోయిండ్రు, మేము కూడా అందరం సంసారం చేసి ఉంటే మంచిగా ఉంటుందని ఇటు వచ్చినాము, ఇక్కడనే ఉంటున్నాము. దా ఇది ఎవరు ఇచ్చిండ్రు మరి అని అడుగుతుర్రు.
సంసారం సంసారం ఏం చెప్పాలి?
అడిగితే మేము మరి ఆడికెళ్ళి గ్రామ పంచాయతీకి వాళ్ళు వచ్చిర్రు, ఇట్లా మాట్లాడిర్రు, వాళ్ళు వెళ్ళిపోండి మీరు అని అన్నారు.
మేము లేని వాళ్ళము డబల్ బెడ్రూమ్ కావాలంటే నాకు దమ్మొస్తుంది లేకుంటే మాట్లాడ.
ఓకేనా?